Hello rowdy babies, welcome back to rowdy baby Hema channel అండి. ఏంటబ్బా మినపప్పుతో వచ్చేసారు అనుకున్నారేమో, మన మినపప్పుతో గారెలే కాదండి ఓయ్, ఒడియాలు కూడా పెట్టుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే నేను రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నానండి. అంటే దగ్గర దగ్గర కేజీ వరకు తీసుకున్నాము. దాంట్లోకి ఇంగువ పాలు తయారు చేసుకోవడానికి డబ్బాలో ఇంగువ నలగొట్టి వాటర్ పోసి నానబెట్టుకున్నామండి. అలా నానబెట్టేసుకున్న తర్వాత ఏడు గంటల పాటు నానిపోయిన పప్పును తీసుకొని ఆ మినపప్పును నీట్గా క్లీన్గా కడిగేసుకోవాలండి, ఏ నలకలు లేకుండా. మీరు దీనికి దబ్బపప్పు అయినా తీసుకోవచ్చు, ఇలాగా గుండుపప్పు అయినా తీసుకోవచ్చు. దబ్బపప్పు కంటే గుండుపప్పు బాగా ఒదిగొస్తుందండి. అలా నీట్గా కడిగేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. మా అమ్మ మాత్రం కడిగిందే కడిగింది అని చెప్పి ఒక నాలుగు సార్లు అయితే కడిగేసింది. అలా కడిగేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని దాంట్లో కావాల్సిన పదార్థాలు అయితే తీసేసుకున్నాము. ఫస్ట్ అయితే కల్లుప్పు తీసుకోవాలి. దాంట్లో వేసుకొని రుబ్బుకోవడానికి అండి కల్లుప్పు, జీలకర్ర, దాంతోపాటు పచ్చిమిర్చి, అల్లం ముక్క వేసేసుకోవాలి. ఒకసారి ఏమేమి ఉన్నాయి మొత్తం ఒకసారి చూసేసుకోండి. ఇదండి ఇంగువ పాలు నానబెట్టుకోవాలి ఇంగువ. అలా ఇంగువ పాలు, జీలకర్ర, ఉప్పు. ముందుగా అయితే మనం కడిగి పెట్టుకున్న మినపప్పుని రోట్లో వేసి రుబ్బుకోవాలి. రుబ్బడమే ఫస్ట్ అది ఊడొచ్చేసింది. అక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. అటు చేసి ఇటు చేసి రాయేసి కొట్టేసాము. కొట్టేసిన తర్వాత మినపప్పు ఒక్కరొంత మెదిగిన తర్వాత కళ్ళుప్పు వేసేసుకోవాలి. ఆ కళ్ళుప్పు వేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకోవాలి. మళ్ళీ ఊడిపోద్దామని టెస్ట్ చేసుకుంటూ రుబ్బుతా ఉంది. సార్ ఊడదలేమో కొట్టింది నేనని చెప్పాను. అలా నీట్గా రుబ్బుతూ ఉంటే ఆ పచ్చిమిరపకాయల కారం లేవంట. మళ్ళీ పచ్చిమిరపకాయలు కావాలంటే ఆ రోలు రుబ్బే వాళ్ళ ఇంటి దగ్గర పచ్చిమిరపకాయలు చెట్టు ఉంది, వాళ్ళకి పచ్చిమిరపకాయలు వద్దన్నారు. సరే అని చెప్పి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కోసుకురమ్మంది. కారం అయితే భలే ఉన్నాయి అయ్యి. సరే అని చెప్పి కోసుకొని కడుక్కొని మా అమ్మకి ఇచ్చాను. తప తప తీసుకొని ఒక రెండు కాయలు దాంట్లో వేసేసింది. మూడు కాయలు ఫస్ట్ వాయిలో, మూడు కాయలు రెండో వాయిలో వేసిందండి. వేసా నేను చే వీడియో తీస్తున్న లోపల వేసేసి ఇదిగో ఇక్కడ ఉంది చూడు పచ్చిమిరపకాయ అని చూపిస్తుంది. జాగ్రత్తగా అనుకోండి, లేకపోతే కళ్ళల్లో పడిపోద్ది. నేను పప్పు ఎలా రుబ్బాలి మా పప్పు మొత్తం ఇడ్లీ మనం ఇడ్లీ పిండి తడిపి పెట్టుకున్నట్టు సరిపోద్ది అంటే లేదు, ఇంకా బాగా మెదగాలి, ఎందుకంటే ఒడియం పడేటట్టు వస్తుందా లేదో చూసుకొని మరీ రుబ్బాలి అనింది. సరే అని చెప్పి తీస్తా ఉన్నాను. అయిపోయింది అయిపోయింది అంటే అప్పుడే అట్ట అయిపోయింది, ఇంకా ఎంత ప్రాసెస్ ఉంది దీంట్లో అనింది. కానీ నీట్గా రుబ్బుతా ఉంటే పప్పు ఒదిగొచ్చిందండి, భలే వచ్చింది. అల్లం అయితే చించేసేస్తూ ఉంది. అల్లం ముక్క చించేటప్పుడు స్మెల్ అయితే భలే ఉంటుంది. ఇలా ఎవరెవరికి ఇష్టం అవుతా కామెంట్ అయితే చేసేయండి. జీలకర్ర ఒక చిటికెడు, ఎంగో పాలు అన్నీ పోసేసి గర్రని తిప్పేసింది. నీకేమే వీడియో తీసినావు, నేను అన్నీ వన్ బై వన్ వేసానో లేదు చూసుకొని నీట్గా వేసుకోవాలి అనింది. మాకైతే ఇది రెండు వాయిలకు సరిపోయిందండి, ఎందుకంటే ఇది పెద్ద రోలు, ఇది మన రోలు కాదండి, ఇంటి ముందు రోలు రోలు అక్కడికి పోయి రుబ్బాము. వాళ్ళైతే పెద్దది రెండు వాయిలకి అయిపోద్దని చెప్పి అలా వెళ్ళి రుబ్బాము. మాదైతే చిన్న రో చిన్న రోలు, పదిసార్లు రుబ్బినా మెదగదు. ఇదండి జీలకర్ర ఈ పచ్చిమిర్చి అవన్నీ కలిసినప్పుడు స్మెల్ అయితే భలే వచ్చింది.
రుబ్బుతా ఉంటే ఒదుగు చూడండి ఎంత బాగా వస్తూ ఉందో. లోపల ఏమన్నా ఉందని చెప్పి లోపల కూడా తీసి బయట పెట్టి ఏమన్నా రుబ్బుతూ ఉంది. ఇంకా ఇలా రోలు మీద రుబ్బుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేసేయండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే కొద్ది టైం పట్టినా రోట్లో రుబ్బితే బాగా ఒదుగొస్తుంది. ఇదండి బాగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా నీట్గా మొత్తం పప్పు అంతా బాగా మెదిగిపోవాలి. అలా పప్పు అంతా మెదిగిపోయిన తర్వాత ఒడియంగా పడుతుందా లేదా టెస్టింగ్ చేసి తీస్తుంది మా అమ్మ. మరి అలా పప్పు మెదగుతూ ఉంటే వేడివేడిగా నూనెలో వడలేసుకున్న ఫీలింగే గుర్తొచ్చింది. ఒకసారి మా అమ్మ వేస్తా వేస్తా నేను కష్టపడి రుబ్బుకుంది, నేను వడియాలు పెట్టుకోవడానికి, నువ్వు వడలేసుకోవడానికి కాదు అంటుంది. ఈ వడియాలతో కర్రీ కూడా చేసుకుంటారంటండి. పులుసు చేస్తారంట, తీగూరలు చేస్తారంట, చాలా రకాలు చేస్తారంట. ఇద్దండి మా అమ్మ వడియానికి రెడీ అయిపోయింది అని చెప్తా చూపిస్తా ఉంది, ఇలా పెట్టాలి వడియాలు అని చెప్పి. ఇది కంప్లీట్ అయిపోయింది, రుబ్బేశాను అయిపోయింది అంటా ఉన్నారు. తీసేసింది ఒక పాత్రలోకి అయితే తీసేస్తా ఉంది. చెప్తా ఉంది వడియాలు బాగా ఎండాలి, ఒక రోజు ఎండితే సరిపోద్ది, ఇప్పుడు వచ్చే ఎండలకి మనుషులే మాడిపోతున్నాం, వడియాలు మాడిపోవా అనింది. సరే అని చెప్పి దాన్ని తీసేసి అక్కడున్న పిండి అంతా అలాగే రుబ్బేసింది. ఆ మినప్పప్పు అంతా మెదిగే వరకు మొత్తం నీట్గా రుబ్బేసింది. కేజీ పప్పుకి ఆ పెద్ద తపేలాకైతే వచ్చేసిందండి. లాస్ట్ వాయిది లాస్ట్ వాయి కూడా తీసేసింది. అలా తీసేయంగానే ఒక మా నాన్న లుంగి ఒకటి తీసుకొని వచ్చేసింది, పాత లుంగి తీసి తడిపి దాని మీద వేసేసింది. పిండి ఒక పక్క, వాటర్ ఒక పక్క తీసుకుంది. ఎందుకంటే చేతులు తడుపుకుంటా తీస్తేనే బాగా వస్తుంది. ఇది పండు అతుక్కోబోద్ది కదండి, మినప్పప్పు మామూలుగానే అతుక్కోబోద్ది. వాటర్ తడుపుకుంటా కానీ పెడితే ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ మా అమ్మ అయితే వాటర్ తడుపుకోకుండా పిండి చేయబెట్టేసింది, అది మాత్రం అతుక్కుంటా ఉన్నిందని చెప్పి మళ్ళీ వాటర్లో చేయబెట్టింది. ఇదేరా సందని చెప్పి మా చిన్నక్క మా అక్క ముగ్గురు వచ్చేసారు. మా అమ్మ అంటా ఉంది పప్పు రుబ్బేటప్పుడు మాత్రం ఎవరు రారు, వడియాలు పెట్టడానికి మాత్రం అందరూ వస్తారని. సరే మీరు పెడతా ఉండండి వీడియో తీసి నేను కూడా వస్తానన్నాను. మనం రుబ్బితే పుర్రు చేసామంటారు, వాళ్ళు రుబ్బుకుంటే నేను ఒకటే రుబ్బాలంటారు. అమ్మను మించి దైవము ఉన్నదా అని డైలాగ్ గుర్తొచ్చి సరేలే అని చెప్పి గమ్ముగైపోయాను. భయపడబాకండి నేను పాడిన పాటకి. వడియాలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. వాటర్ చేయి తడుపుకుంటా లూజ్గా ఒక ఏలు మీద నుంచి అంటే వడియాలన్నీ ఇలా వచ్చేస్తాయి. వీటి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం. మా నాన్న ఆల్ టైమ్ ఫేవరెట్ ఇవైతే. ఇదండి ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఎండలోకి పెట్టేసి ఒక రోజంతా ఎండనిచ్చేసాము. ఇదండి సాయంత్రానికి చూడండి ఎంత గట్టిగా ఎండిపోయాయో నెమ్ము లేకుండా. అప్పుడే తీయకూడదు, ఎందుకంటే లోపలికి హోల్స్ పడినట్టు పడతాయి. పక్క రోజు తీయాలి. పక్క రోజు మనం మామూలుగా వడియాలకి మంచులో వేసి పెట్టుకుంటాం కదండి, అలా వేసేసుకొని పది గంటలకి అలా తీసేయాలి. ఆ నిమ్మ ఆరిపోద్ది. వాటర్ ఏం చల్లాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఏలుతో ఇలా ప్రెస్ చేస్తే వచ్చేస్తాయి, ఎటువంటి హోల్స్ పడకుండా. ఈజీగా తీసేయచ్చు. ఈజీగా రుబ్బేది ఒకటే కష్టం అనుకుంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కానీ రోట్లో రుబ్బితే ఒదుగు మాత్రం బాగా వస్తుంది.
ఇలా నేను కూడా తీశాను. వీడియో తీసి పక్కన పెట్టేసి గబగబా నేను కూడా తీసేసాను. అన్నీ తీసేసి మా అమ్మ చేతికి చూపిస్తున్నాను, చూడుమా ఎంత బాగా వచ్చాయని. చేసింది నేను కదా, బాగానే వస్తాయనింది మా అమ్మ. సరేలే, చేసిన వాళ్ళు గొప్పతనం మనం ఒప్పుకోవాలి కదా, ఆమె కష్టమే కాబట్టి అంత బాగా వచ్చాయి. వీటి టేస్ట్ అయితే అల్టిమేట్ అంతే. మీకు ఎవరికైనా తెలుసుంటే వీటి కర్రీ గురించి కామెంట్ అయితే చేసేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.